ఈరోజు మన చందమామ కథల్లో ఆఖరు గడియ అనే కథ విందాం. కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు గనక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వద్దాం. పూర్వం జర్మనీలో ఒక గొప్ప యోధుడు ఉండేవాడు. వాడు యోధుడే గాని గజదొంగ కూడాను. వాడు చేసే దోపిడీలు సాహసవంతంగా ఉండేవి. రహదారుల వెంట వెళ్లే వర్తక సిబ్బందులపై పడి దోచుకునేవాడు. అంతులేని ధనం కొల్లగొట్టాడు. వాడిపైన రాజుగారికి ఎన్నో ఫిర్యాదులు వెళ్ళాయి. వర్తకులు ఆత్మరక్షణ కోసం ఎన్నో ప్రయత్నాలు చేసుకుని బయలుదేరేవారు. కానీ దొంగ వాడి అనుచరులు మెరుపులాగా ప్రత్యక్షమై తమ పని కానిచ్చుకుని మెరుపులాగా మాయమవుతూ ఉండేవారు. ఈ కారణం చేతనే రాజభటులు కూడా వాణ్ణి పట్టుకుందామని ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలులయ్యారు. రాను రాను ఈ గజదొంగ అంటే అందరికీ ఏవగింపు పుట్టుకు వచ్చింది. మొదట వాడి సాహసాన్ని, శౌర్యాన్ని మెచ్చుకున్న వాళ్ళు కూడా వాడి చావు కోరసాగారు. చివరకు వాడికి శత్రువులు తప్ప మిత్రులెవ్వరూ లేకుండా పోయారు. ఈ గజ దొంగకు నిజమైన మిత్రుడెవరన్నా ఉంటే అది వాడి గుర్రం. అది నిజంగా అసాధారణమైన గుర్రం. దానికి తన యజమాని మనస్సు అర్థమైనట్టే ఉండేది. వాడు ఎవరికీ చిక్కకపోవడానికి ముఖ్య కారణం ఆ గుర్రమే. చిట్ట చివరకు గజదొంగ పాపం పండి పరిపక్వమయ్యింది. వాణ్ణి ఒకనాడు రక్షకభటులు గుర్రంతో సహా పట్టుకుని రాజుగారి కోటకు తెచ్చారు. రాజు వాణ్ణి చూసి, వీడు చాలా ఏళ్లుగా ప్రజలను పీడించుకు తిన్నాడు, దేశంలో శాంతి లేకుండా చేశాడు. అందుచేత వీడికి మరణదండన విధిస్తున్నాను. వీణ్ణి నిరాయుధుణ్ణి చేసి ఈ రాత్రికి చీకటి కొట్టులో ఉంచి రేపు బహిరంగంగా ఉరి తీయండి అని ఆజ్ఞాపించాడు. గజదొంగను చీకటి కొట్లో వేశారు. వాడి గుర్రాన్ని రాజుగారి అశ్వశాలలో కట్టేశారు. కోటగోడల మధ్యగా రాజభవనం ఎదుట ఉన్న మైదానం మధ్యను ఉరికంబం సిద్ధం చేశారు. మర్నాడు ఆ ఆవరణం జనంతో కిటకిటలాడిపోయింది. గజదొంగ చావు కల్లారా చూసి సంతోషించాలని నగరంలో ఉన్న వాళ్ళంతా వచ్చి కోటగోడల వెంబడి నిలబడ్డారు. రాజభటులు గజదొంగను ఖాళీ ప్రదేశం మధ్య నిర్మించిన ఉరికంబానికి పెడరెక్కలు విరిచికట్టి తెచ్చారు. గజదొంగ ఎంత ప్రజాకంటకుడైనా ధీరుడే. వాడు ధైర్యంగా చావదలుచుకున్నాడు. అందుచేత గట్టిగా గొంతెత్తి, నన్ను చూడడానికి ఇన్ని వేల మంది వచ్చారు, కానీ ఇంతమందిలోనూ నా మేలు కోరినవాడు ఒక్కడు కూడా లేడు అంటూ పెద్ద పెట్టున నవ్వాడు. జనంలో ఏమీ సంచలనం కలగలేదు.
కానీ అశ్వశాలలో కట్టివేసి ఉన్న గజదొంగ గుర్రం తన యజమాని గొంతు విని గుర్తించి గట్టిగా సకిలించింది. గుర్రం సకిలింపు వినగానే దొంగ మొహం మారిపోయింది. నాకు మిత్రులెవరూ లేరనుకున్నాను, కానీ అది పొరపాటు. నన్ను ఎల్లప్పుడూ ఒకే విధంగా ప్రేమించిన నా గుర్రం ఉన్నది. దానికి వీడ్కోలు చెప్పకుండా ఎలా ప్రాణాలు వదలడం అనుకున్నాడు వాడు. అంతవరదాకా దర్భంగా ఉన్నవాడల్లా అతి అనుకువగా అయిపోయి రాజుగారిని సమీపించి, ఆ గజ దొంగ, మహారాజా, మిమ్మల్ని వేడుకుంటున్నాను, నా ఆఖరు కోరిక తీర్చండి. ఒక్కసారి నా గుర్రాన్ని ఎక్కి స్వారీ చెయ్యనివ్వండి. ఆ తరువాత నేను నిశ్చింతగా చచ్చిపోతాను అన్నాడు. రాజుగారు ఒక్కసారి చుట్టూ కలియజూశాడు. గజదొంగను ఖాళీ స్థలంలో తిరగనిచ్చినందువల్ల నష్టం ఏమీ ఉండదు. చుట్టూ జనం ఉన్నారు. వారి వెనక బాగా ఎత్తైన కోటగోడలున్నాయి. వాటి పైభాగాలు కూడా ఎంతో విశాలమైనవి. వాటి అవతల కందకం ఉన్నది. కోట ద్వారాలలో ఎంతోమంది సాయుధులైన భటులున్నారు. అందుచేత ఆయన భటులను, మీరు వెళ్ళి వీడి గుర్రాన్ని పట్టుకురండి, వీడి చేతి సంకెళ్ళు ఊడగొట్టండి అని ఆజ్ఞాపించాడు. కొందరు వెళ్ళి గుర్రాన్ని తెచ్చారు. కొందరు వాడి చేతులకున్న సంకెళ్ళు ఊడగొట్టారు. గజదొంగ తన గుర్రం మీద ఎక్కి ఒక చుట్టు మెల్లిగా నడిపించాడు. ఆ గుర్రాన్ని దానిపై వాణ్ణి చూస్తుంటే ప్రజలకు ఎలాగైనా ముచ్చటేసింది. రెండో చుట్టు తిరిగి వచ్చేటప్పుడు గజదొంగ గుర్రాన్ని కదను తొక్కించాడు. మూడో చుట్టుకు దొంగ గుర్రాన్ని దౌడు తీయించాడు. ప్రజలు ఆశ్చర్యంతో కోలాహలం చేశారు. ఆ మూడో చుట్టు సవారీ చేస్తుండగానే దొంగకు ఒక వెర్రి ఆలోచన వచ్చింది. తాను రాజుగారి కింకరుల చేత ఉరిపడి ఎందుకు చావాలి? తాను సాహసిగా బతికాడు కనుక సాహసమైన చావు 1000 రెట్లు మేలు. తాను చచ్చి తన గుర్రం ఎవరి ఆధీనమో కావడం కంటే తాను గుర్రము ఒకే క్షణంలో చావడానికి ఇది మంచి అవకాశం. ఈ విధంగా అనుకుని గజదొంగ గుర్రం వేగాన్ని మరింత హెచ్చించి దాన్ని కోటగోడకేసి తోలి కళ్ళు గట్టిగా మూసుకున్నాడు. జనం చేసే హాహాకారాలు వాడికి వినిపించాయి. గుర్రం శరవేగంతో తమకేసి వస్తుంటే ఆ దిక్కుగా ఉన్న జనం చెల్లాచెదురుగా పరిగెత్తుతూ కేకలు పెట్టడం కూడా వాడికి వినిపించింది. కానీ ఆ తర్వాత ఏమీ జరగలేదు. తాను గాని తన గుర్రం గాని గోడకు కొట్టుకున్నా అదటు కలగలేదు. కాలమే ఆగిపోయినట్లు అనిపించింది. మృత్యువు తనకి ఏదో భ్రమ కలిగించినట్లున్నది.
అకస్మాత్తుగా గుర్రం ఆగిపోయినట్లయింది. తాను చావలేదు. దొంగ కళ్ళు తెరిచి చూసి తాను గుర్రంతో సహా కోటగోడ పైభాగం మీద ఉన్నట్లు తెలుసుకున్నాడు. ఆ అద్భుతమైన గుర్రం గోడకు కొట్టుకోక చెంగున ఎగిరి గోడ పైభాగాన్ని అందుకున్నది. గజదొంగకు పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లయింది. తన గుర్రం ఇంత శక్తి గలదని వాడు కలలో కూడా అనుకోలేదు. కోటగోడ మీదికి ఎగిరిన గుర్రం గోడ దూకటం ఒక లెక్క. గజదొంగ తన గుర్రాన్ని ప్రోత్సహించి కోటగోడ వెలుపలికి దూకించాడు. కోట వెలుపలి కందకం దాటేలాగా దూకి ఆ గుర్రం తన యజమానితో సహా అడవిలోకి వెళ్ళిపోయింది. రాజభటులు కోట వెలుపలికి వచ్చేసరికి గజదొంగ జాడగాని అతని గుర్రం జాడగాని లేదు.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? బాగుంది కదూ? నచ్చిందా? అయితే లైక్ చేయండి. మీ బంధువులకు స్నేహితులకు ఈ కథలను షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి.